Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, కొత్త షైనింగ్కి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం, టపాకా. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ముందుగా డౌట్ ఉంటే క్లారిఫై చేసుకుని తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం అనంతపురం విషయానికి వస్తే, ముందుగా అనంతపురం మార్కెట్లో స్టాక్ విషయానికి వస్తే తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల అరవై రూపాయల వరకు పలికాయి. Five fifty rupees to six sixty rupees first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు టాప్ రేట్ పడింది. Seven hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు పలికాయి. Two fifty rupees to four hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Six hundred rupees to seven fifty rupees first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఎనిమిది వందలు టాప్ రేట్ పడింది. Eight hundred rupees Kalikiri top rate. ఇక అనంతపురం మార్కెట్లో నిన్న ధరలే కలికిరిలో చూసుకుంటే టాప్ ధర యాభై రూపాయలు పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.